ప్రైజ్ అలాడ్ గుడ్ మార్నింగ్ ప్రార్థన పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి నీకు వందమలయ్యా దేవా రాత్రంతా మంచి నిద్ర దయచేసావయ్యా ఇలా ఈ ఉదయకాలపు సమయంలో లేచి మొదటి గడి నీకు అప్పగించడానికి ఈ భాగ్యాన్ని బట్టే నీకు కోట్లాది వేలాది మంత్రములు చెల్లించుకుంటున్నామయ్యా తండ్రి ఎదుగా అయ్యా ఈ ఉదయకాలపు సమయంలో ప్రభావ మమ్మల్ని అభిషేకించమని అడుగుచినమయ్యా నీ ఆత్మతో మమ్మల్ని అభిషేకించమని అడుగుచినాం తండ్రి దేవ ఈ రోజు మీరు చేసే ప్రతి పని దేవా నీ అభిషేకం మా జీవితంలో పొంగి పొరలయ్యా చేసే ప్రతి పనిలో పొంగి పొరలాలయ్యా దేవా నీ యొక్క జ్ఞానం మాకు దయచేయమని అడుగుచినాం ప్రభావ ఎవరెవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో రాయబోతున్నారో చదువుతున్నారు ఎడ్యుకేషన్ పట్ల దేవా ఎంతో వర్రీ పడుతున్నారు ప్రతి ఒక్కరి గురించి ప్రార్థిస్తున్నామయ్యా వారి జీవితంలో జ్ఞానం దయచేయమని అడుగుచినాం తండ్రి సోలో మన ఎట్టి రీతికైతే జ్ఞానం కోసం కొదువుగా ఉందని నీ దగ్గర దెవ అడిగాడు అటు రీతిగా ప్రభు ఎవరెవరైతే ప్రభు వారి జీవితంలో సరిగ్గా చదవలేకపోతున్నా అని ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టమని మనం ఎవరి వరకు ఈ రోజు వారి జీవితంలో బ్రేక్ త్రూ రావాలని ఆశపడుతున్నారు ప్రతి ఒక్కరి గురించి ప్రార్థిస్తున్నామయ్యా వారి జీవితంలో గొప్ప బ్రేక్ త్రూ వచ్చేలా సహాయం చేయ దేవా వారి ఎన్నడూ ఊహించినంత మంచి పెద్ద కార్యాలను జరిగించమని అడుగుచయ్యా వారి జీవితాలు ఆశ్చర్యపోవాలయ్యా ఆ కార్యాలు చూసి నా దేవుడు నిజమైన దేవుడి ఇది నా కొరకు చేశాడు అని వారి నోటంట వారే ఇచ్చేలా సహాయం చేయ അടി കണ്ടെ എസ്വയ്യാ സമൃദ്ധി ഞാൻ നിമ്പേ ദേഡ്യാദേവ മ ക ഓവർഫ്ലോ ചെയ്യീവിത പ്രഭ പ്രതി കൊതുവനിസിവേ ഈ പ്രാതിലേക്ക് സഹോദരി സഹോദരുടെ എവരെവരായി വര ജീവിതം ഉള്ള ബാധല